మల్లికార్జున్ ఖర్గే గారు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ ఎన్నికల బరిలో పెద్దలు మా అన్న మనందరికీ ఆదర్శ ప్రాయుడు నలభై సంవత్సరాలు రాజకీయ జీవితంలో సమితి ప్రెసిడెంట్ గా ఎమ్మెల్యేగా మంత్రిగా ఎమ్మెల్సీగా ఈనాడు పార్లమెంట్ ఎన్నికల బరిలో కాంగ్రెస్ పార్టీ ఈ పోటీలో దించడం జరిగింది వారిని గెలిపించడానికి మిత్రుడు సోదరుడు ఆర్మూర్ శాసనసభ నియోజకవర్గం కాంగ్రెస్ వినయ్ కుమార్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని అదేవిధంగా అరకల్ల నర్సారెడ్డి గారిని మానాల మోహన్ రెడ్డి గారిని అదేవిధంగా ధర్మపురి సంజయ్ గారిని మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి లావణ్య గారిని అదేవిధంగా సునీల్ గారినిస్ట్రేట్ వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా కుటుంబ సభ్యులు అఖండమైన స్వాగతం పలికి జీవనను ఆశీర్వదించడానికి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వచ్చినందుకు మీకందరికీ ముఖ్యంగా మా కమ్యూనిస్టు సోదరులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఆర్మూరు నియోజకవర్గ ప్రజల్ని గుర్తు చేయదలుచుకున్నా రెండు వేల ఇరవై ఒకటి నాడు ఆరుమూరు నియోజకవర్గ రైతులు పసుపు బోర్డు కోసం పండించే పంటల గిట్టుబాటు ధర కోసం మొత్తం గ్రామాలకు గ్రామాలే ఉంటుంది ఎక్కడికక్కడ సాధారణంగా ఆహ్వానించి స్వాగతం నేను ఆరుమూరు గడ్డ మీద కాలు పెట్టేటప్పటికి సాయంత్రం ఐదు అయ్యింది అయినా ఆరుమూరు బిడ్డలు ఆరుమూరు రైతాంగం ఆరుమూరు యువకులు అన్నం తినకుండా సాయంత్రమైన మీరందరూ ఎదురు చూసి ఆనాడు నాకు స్వాగతం మరికి నాకు ఒక ధైర్యాన్ని కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీ గారికి ఒక నమ్మకాన్ని ఇవ్వడంతో శ్రీమతి సోనియా గాంధీ గారు నన్ను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అవకాశం రావడానికి ఆనాడు ఆరుమూర్లు ఈ రైతాంగం చేసిన దీక్ష ఆనాడు మీరు అండగా నిలబడ్డారు కాబట్టి ఈనాడు పీసీసీ అధ్యక్షుడినై రాష్ట్రం నలుమూలల్లో తిరిగి తండాలలో గూడాలలో మార్మూల పల్లెల్లో ప్రతి పేదవాడి తలుపు తట్టి ప్రతి పేదవాడి గుండెకు చేరుకొని ప్రజల్ని సమన్వయం చేసి నాలుగు కోట్ల ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ వెంట నడిపించినందుకు ఈనాడు ప్రజలు ఆశీర్వదించి అరవై ఐదు సీట్లు గెలిపించి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ ఈరోజు ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ముందల నిలబడి నేను ఈరోజు మాట్లాడుతున్న మిత్రులారా ఈ రోజు నేను ఈ స్థాయికి చేరడానికి ఆనాడు ఆరుమూరు రైతాంగ మండలి నిలబడమే ఈ రోజు ఎంతో ఉపయోగపడ్డది అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా మిత్రులారా ఈ రోజు మీరు ఆలోచన చేయండి రెండు వేల పద్నాలుగులో వంద రోజుల్లో చక్కెర కర్మాగారం తెలుస్తా అని మాట ఇచ్చి చంద్రశేఖర్ రావు కుమార్తె కల్వకుంట్ల కవిత ఎన్నికల బరిలో దిగింది ఆ ఎన్నికల్లో వంద రోజులు కాదు కదా పదేళ్ళైనా చక్కెర కర్మాగారం తెరవకపోవడంతో ఆనాడు అండగా నిలబడి నిజామాబాద్ నియోజకవర్గం నుంచి పార్లమెంటుకు పల్పించిన మీరు ఈ ప్రాంత రైతాంగం వాళ్ళ నమ్మించి మోసం చేసినందుకు ఈ నిజామాబాద్ ప్రాంత రైతుల నట్టేటం ముంచినందుకు అందరూ ఏక దాటిపైకి వచ్చి దాదాపుగా రెండు వేల పంతొమ్మిదిలో వంద మంది నామినేషన్ వేసి మీ ప్రతాపాన్ని చూపించి ఆనాడు మీ రైతాంగంతో పెట్టుకుంటే మీకు మాట ఇచ్చి మోసం చేస్తే తప్పకుండా పండకేసి కొడతామని ఆరుమూరు పనులు ప్రాంత రైతులు నిరూపించింది ఐదు రోజుల్లో వచ్చిన వెంటనే గెలిచిన నిజామాబాద్ పసుపు రైతాంగానికి నిజామాబాద్ కు పసుపు బోర్డు తెస్తా అని బాండ్ పేపర్ రాసివ్వడమే కాదు రాజ్నాథ్ సింగ్ నా నాడికి పిలిపించి మీకు అందరికి మాట మాధవ్ గారిని ఈ ప్రాంతానికి ఆహ్వానించి రామ్ మాధవ్ గారి చేత కూడా మీకు మాతో ఇచ్చాను మీరు అనుకుంటురాలు వాయిదా పెడుతుండేనా ఇవాళ మన ప్రాంతం అన్నా మన రైతులన్నా లెక్కలేని తనం వల్లనే ఎన్ని సార్లైనా వీళ్ళను వంచవచ్చు మోసం చేయొచ్చు ఎప్పటికైనా వీళ్ళని నమ్మించి గొంతు కొయ్యొచ్చు అని ఇవాళ నరేంద్ర మోడీ గారు ధర్మపురి అరవింద్ గారు అనుకుంటున్నారు అందుకే నేను అడుగుతున్న మిత్రులారా ఈరోజు మీరు మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో అయినా ఈ ఆరుమూరు నుంచి మీకు శనిలాగా పట్టిన ఆ జీవన్ రెడ్డిని వాళ్ళ నకిలీ జీవన్ నికాస ఇక్కడ ఇక్కడున్నారు ఇవాళ మీ పరిస్థితి పెన్న మీద నుంచి వై పైలో పడ్డట్టు అయింది కూడా అసెంబ్లీలో కాంగ్రెస్ ను గెలిపించకుండా బిజెపిని గారు నూట యాభై రోజులు అయ్యింది మోడీ గారి నుంచి మీకు ఏమి తెచ్చిండో చివరికి ఆర్మూరు మున్సిపాలిటీకి ఇది అత్యంత ప్రాచీనమైన మున్సిపాలిటీ ఎప్పుడో గ్రామ పంచాయతీ కట్టిన బిల్డింగ్ లో మున్సిపల్ కార్యాలయం ఉన్నది కనీసం ఆరుమూరు మున్సిపాలిటీకి మున్సిపల్ కార్యాలయంలో మూడులో మోడీ నుంచి తేలేకపోయిందంటే మీరు ఎమ్మెల్యేకి వేసిన ఓట్లు శుద్ధ దండగానే లేదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఇవాళ అందుకే నిజంగానే మీరు మన్న నా మాట విని నా కండకి నిలబడి వినయ్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిపించనుంటే ఈ నూట యాభై రోజుల్లో మీ మున్సిపల్ కార్యాలయం నిర్మయ నిర్ణయ నిర్మాణానికి పది పదిహేను కోట్ల రూపాయలు పెద్ద లెక్క కాపోతుంది ఇవాళ నేను పాత ఆరుమూరు నుంచి చూసుకుంటా సుదులగుట్ట నుంచి మీ మొత్తం గ్రామం చూసుకుంటా ఇవాళ అంబేద్కర్ చౌరస్తాకి వచ్చిన ఇది వెనుకబడలేదు నాయకులు వెనుక పడేసిండ్రు ఆరుమూర్లు అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది కానీ ఇక్కడ ఎన్నికైన నాయకులు ఆర్టీసీ ల్యాండ్ లో మల్టీప్లెక్స్ కట్టుకున్నాడు ఒకడు ఇతర దేశాలలో వ్యాపారాలు చేసుకునేట ఇంకొక ఆయన అందుకే ఇలా వాస్తవంగా మీ తరఫున మీ సమస్యల మీద మాట్లాడేటోళ్ళు మీ సమస్యల మీద కొట్లాడేటోళ్ళు మీ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టేటోళ్ళు ఆర్మూరులో ఎమ్మెల్యే లేడు నిజామాబాద్ కు ఎంపీగా లేడు ఇవాళ ఎంపీకి నిలబడ్డోళ్ళు అంటున్నారు అయ్యా మేము రైతుల సమస్యల కోట్లా కొట్లాడతాం మేము రైతు సమస్యలను పరిష్కరిస్తామని నేను అంటున్నా మీకు చెప్తున్నా వాడెవడో రైతు గురించి చదువుకోవాలి పుస్తకంలో కానీ మా జీవనాన్ని సొంతంగా అయిన రైతు రైతు కష్టం ఏంటో తెలుసు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు చేస్తే హర్యానా పంజాబ్ నుంచి లక్షలాది మంది రైతులు ఢిల్లీ సరిహద్దులు మోరించి నరేంద్ర మోడీని మెడలు వంచి రైతు వ్యతిరేక నల్ల చట్టాలు వెనక్కి తీసుకునేటట్టు చేసి రైతులకు క్షమాపణ చెప్పించిన పౌరుషం హర్యానా పంజాబ్ రైతుల తెలంగాణ రాష్ట్రంలో ఏ రైతులకైతే ఉందంటే అది ఈ ప్రాంతం ఆర్మూరు ఈ ప్రాంతంలో నిజామాబాద్ ప్రాంతంలో హర్యానా పంజాబ్ రైతులకు ఎట్లయితే గౌరవం కోసం ఆఖరి శ్వాస వరకు కొట్లాడతారో ఈ ఆర్మూరు ప్రాంత రైతులు కూడా అదే పౌరుషంతో కొట్లాడే వాళ్ళు అందుకే ఇదేనా మీకందరికీ నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా మీ సమస్యలు పరిష్కరించాలి మీ పసుపు బోర్డు మీకు రావాలన్నా మీ చక్కెర కర్మాగారం తొందరలోనే తెలుసుకోవాలన్నా పెద్దలు జీవన్ రెడ్డి గారు పార్లమెంటుకు ఎన్నిక కావాలి ఆల్రెడీ శ్రీధర్ బాబు గారు జీవన్ రెడ్డి గారు నేతృత్వంలో సుదర్శన్ రెడ్డి గారితో సహా కలిపి మంత్రివర్గ ఉపసంఘం నేసి చక్కెర కర్మాగారాన్ని తెరవడానికి ఇవాళ నలభై రెండు కోట్ల రూపాయలు బ్యాంకు చెల్లించి ఎన్నికల కూడా మీ ప్రాంతంలో ఉండే చక్కెర రైతులను మీరు కానీ మీరు పండించిన వడ్లు కానీ గిట్టుబాటు ధరతో పాటు ఐదు వందల రూపాయల వడ్లకు బోనస్ ఇచ్చి నిన్న మానే చంద్రశేఖరరావు అన్నాడు రైతు బంధు వడతలేదు రైతు బంధు వస్తలేదు అని నేను చెప్పిన మే తొమ్మిది తారీఖు లోపల రైతు బంధు వేసే బాధ్యత నాది రైతు బంద్ వేస్తా అమరవీరుల స్తూపం దగ్గర తొమ్మిది తారీఖు లోపల వేయకపోతే నేను ముక్కు నేలకు రాస్తా వేస్తా నువ్వు రాస్తావా అని సవాలు విసిరి ఇవాళ ఆ సవాలు విసిరి తొమ్మిది తారీఖు గారు ఆరు తారీఖు లోపలే ఈ రాష్ట్రంలో ఉండే అరవై తొమ్మిది లక్షల రైతులకు రైతు భరోసా పథకం కింద ఆఖరి రూపాయ వరకు ఆరు తారీఖు నాడు అందరి ఖాతాలు వేసిన ఇవాళ రావు నేను అడుగుతున్నా నీకు సిగ్గు మాల ఉంటే రా అమర లేకపోతే ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తలకు రా సవాలు విసురుడు కాదు సవాళ్లు స్వీకరించే ఉండాలి కేసీఆర్ ఇవాళ మొత్తం రాష్ట్రంలో ఉండే అరవై తొమ్మిది లక్షల మందికి రైతు భరోసా వేసినా ఏ రైతు ఖాతాలైనా మీరు పోయి చూడండి మీకు నిధులు వచ్చినాయా లేదా ఆలోచన చెయ్యండి అందుకే ఇవాళ చంద్రశేఖరరావు అడుగుతున్నా రామరవీర్ల స్థూపం దగ్గరికి ముక్కు నేలకు రాయడానికి నేను అడుగుతున్నా నేను ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నా సిగ్గులే చంద్రశేఖర్ ముక్కు నేడు రాస్తాడు ఎందుకంటే ముక్కింత పడుకుంది రాష్ట్ర అందుకే నేను మూడు రైతాంగానికి అన్న మీ సోదరుడు మీ రేవంత్ అన్న మీ తమ్ముడు మాటిస్తే మాట కోసం తన తెయ్యి కింది పాట వెనక్కి తిరిగి చూడాడు అదేంటి ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని అరెస్టులు చేసినా ఎన్ని సార్లు జైలు పంపించినా ఈ లక్షలాది మంది కార్యకర్తల కోసం నిటారుగా నిలబడి కొట్లాడి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం ప్రజా పాలన తీసుకొచ్చిన ఎన్నికల ప్రచారంలో తెలంగాణ రైతాంగానికి మాట ఇచ్చిన పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తా అని హరీష్ రావు అన్నాడు నువ్వు చేయలేవు నువ్వు చేస్తావు నువ్వు రాజీనామా చేస్తామని ఎన్నికల్లో పోటీ చేయను సిద్ధి పెట్టాలని నేను అన్న హరీశ్ రావుతోని రాజీనామా పత్రం జేబులో పెట్టుకో పంద్రా ఆగస్టు నాను ఈ దేశానికి స్వాతంత్రమే కాదు రైతులకు ఋణబోపి నుంచి స్వాతంత్రమే కాదు సిద్ధిపేట పట్టిన శనీశ్వరావుని కూడా పోనిస్తా అని అందుకే ఇయ్యాల ఆర్మూరు ప్రజలకు ఆరుమూర్ రైతాంగానికి నిజామాబాద్ రైతాంగానికి నేను మాట ఇస్తున్నా ఆర్మూరు సుద్దుల గుట్ట సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా కాస్కో సనీశ్వరరావు శాశ్వతంగా నీ పీడ సిద్దిపేటకు విరుగడి అవుతుంది అని చెప్పి నేను ఈ వేడుక మీద నుంచి చెప్పదలుచుకున్నా అంకాపూర్ ప్రాంతం నుంచి ఉంది దేశంలో రైతులు ఏ విధంగా ఉండాలో రైతుల నిర్ణయాలు ఎట్లా ఉండాలో నిజామాబాద్ ప్రాంత రైతుల నుంచి నేర్చుకునే సంస్కృతి ప్రాంతంలో ఉంది అందుకే మీ చైతన్యవంతమైన రైతులను ఇక్కడికి వచ్చిన యువకులను మా ఆడబిడ్డలు మా మహిళలు అందరినీ అడుగుతున్నా రెండు వేల పద్నాలుగులో బిఆర్ఎస్ ని గెలిపించను రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీని గెలిపించను వాటిని చూసిండ్రు వీటిని చూసిండ్రు ఇద్దరు కలిసి మిమ్మల్ని నిండా ముంచరు ఒక్క అవకాశం జీవనానికి ఆయనే స్వయంగా రైతు రైతు సమస్య తెలిసిన పెద్ద మనిషి ఆ బిజెపి అహంకారం ఆడారు ఉంటే ఎట్లుంటదో బీజేపీ కొడుకు అట్లుంటాడు ఇక్కడ ఉన్నది చెప్పండి ఎంత అహంకారం ఉంటుందో బీజేపీ అభ్యర్థికి మీరు చూడండి గ్రామాలలో పెద్దలను అడగండి ఆయన పలుపు ఆయన వాపు అవమానించే విధంగా ఆ రడుగులకు అహంకారం ఉంటే అరవింద్ అవుతాడు తప్ప జీవన రైతు కాడు అందుకే జీవన మనోడు మన మధ్యన ఉండేటోడు తోడు మన రైతు మన కష్టం తెలిసినోడు మన కాలం తెలిసినోడు రైతు కష్టం వస్తుంది ఎట్లుంటదో స్వయంగా రైతుగా చూసినోడు ఈ నిజామాబాద్ ఉంటుంది మీ సమస్యలను పరిష్కరించే బాధ్యత మీ చక్కెర కర్మాగారం తెరిచే బాధ్యత మీ పసుపుకు గిట్టుబాటు ధర ఇచ్చే బాధ్యత మీ ఎర్రజొన్నలు పండించిన వాటికి ధర చెల్లించి తీసుకునే బాధ్యత మీరు పండించే వడ్లకు ఐదు రూపాయలు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది నీకు రెండు లక్షల రూపాయల నేను ఒక్క మాట ఇచ్చిపోతున్న ఎన్నికల కోడ్ ఆయనబడే ఆర్మూర్కు మున్సిపల్ కార్యాలయాన్ని పదహారు కోట్ల రూపాయల మంజూరు చేసి ఆర్మూర్ మున్సిపాలిటీలో వారు చాలా విషయాలు అలాంటి ప్రజెంటేషన్ నాకు ఇచ్చింది వాటన్నిటినీ తప్పకుండా పరిశీలిస్తా ముఖ్యంగా మీకు మున్సిపల్ కార్యాలయం నిర్మాణానికి పదహారు కోట్ల రూపాయలు అడిగిన వాటిని మంజూరు చేస్తా అదేవిధంగా ఆర్పూర్ మున్సిపాలిటీలో విలీన గ్రామాలు ఉన్నాయి ఆ సమస్యలు కూడా వారు చెప్తున్నారు వాటిని ఏ మేరకు పరిష్కరించాలో తప్పకుండా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది పదేళ్ళ తర్వాత కూడా నరేంద్ర మోడీ గారు వచ్చి చెప్పిన అబద్ధాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు పదేళ్ళు మోడీ గారు ప్రధానమంత్రి ఉండి మరి పసుపు పోటీ ఇవ్వలేదు మన షుగర్ ఫ్యాక్టరీ తెరవలేదు ఇవాళ మళ్ళీ అదే ముచ్చడి చెప్పి మనల్ని